Praise Lord. ఈరోజు ఈరోజు మళ్ళీ మీకు మంచి వంటకాన్ని వండించడానికి వచ్చాను. వడ్డించేది నేనైనా తయారు చేసేది పరిశుద్ధాత్మ దేవుడే. మొదటి యోహాను మూడవ అధ్యాయం కొన్ని వచనాలు చూసుకుందామండి. మనము దేవుని పిల్లలమని పిలువబడినట్లు తండ్రి మనకెట్టి ప్రేమను అనుగ్రహించెనో చూడుడి. మనం దేవుని పిల్లలమే. ఈ హేతువు చేత లోకం మనలను ఎరుగదు, ఎలయనగా అది ఆయన్ను ఎరుగలేదు. ప్రియులారా, ఇప్పుడు మనం దేవుని పిల్లలమై ఉన్నాం. మనం ఇక మీదట ఏమవుదామో అది ఇంకా ప్రత్యక్షపరచబడలేదు. కానీ ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఆయన ఉన్నట్లుగానే ఆయన చూద్దాం గనుక ఆయనను పోలి ఇందుమని ఎరుగుదుము. ఆయన యందు ఈ నిరీక్షణ పెట్టుకుని ప్రతి వాడును ఆయన పవిత్రుడై ఉన్నట్టుగా తన్ను పవిత్రునిగా చేసుకొనును. పాపం చేయు ప్రతి వాడు ఆజ్ఞను అతిక్రమించును. ఆజ్ఞ అతిక్రమమే పాపం. పాపములను తీసివేయుటకు ఆయన ప్రత్యక్షమాయనని మీకు తెలియను. ఆయన యందు పాపమేమీ లేదు. ఆయన యందు నిలిచి వాడెవడును పాపం చేయడు. పాపం చేయవాడెవడునో ఆయన చూడను లేదు, ఎరుగును లేదు. చిన్నపిల్లలారా, ఎవరిని మిమ్మల్ని మోసపరచనీయకుడి. ఆయన నీతిమంతుడై ఉన్నట్టు నీతిని జరిగించు ప్రతివాడు నీతిమంతుడు. అపవాది మొదట నుండి పాపం చేయుచున్నాడు గనుక పాపము చేయువాడు అపవాది సంబంధి. అపవాది యొక్క క్రియలను లయపరచుటకే దేవుని కుమారుడు ప్రత్యక్షమాయెను. దేవుని మూలముగా పుట్టిన ప్రతి వానిలో ఆయన బీజం నిల్చును గనుక వాడు పాపం చేయడు. వాడు దేవుని మూలముగా పుట్టినవాడు గనుక పాపము చేయజాలడు. దీనిని బట్టి దేవుని పిల్లలెవరో అపవాది పిల్లలెవరో తేటపడును. నీతిని జరిగించని ప్రతి వాడును తన సహోదరుని ప్రేమింపని ప్రతి వాడును దేవుని సంబంధులు కారు. మనం ఒకరినొకడు ప్రేమింపవలనన్నది మొదటి నుండి మీరు విన్న వర్తమానమే కదా. ఈరోజు మన టాపిక్, మనం దేవుని పిల్లలమా అపవాది పిల్లలమా? ఎవరికాలే నిర్ణయించుకోవాలి. ఎవరు నిర్ణయించరు, మనకి మనమే చెక్ చేసుకోవాలి. నిన్న ఏంటి టాపిక్ మనకి? ఈ లోకాధికారి ఉన్నాడు, లోకాన్ని ఏలుబడి చేస్తున్నాడు, వాడే అపవాది సైతాను. సో మనం యేసు ప్రభు యొక్క రక్తాన్ని బట్టి ఆ యొక్క అపవాది వేసే ఉచ్చుల నుండి, వాడి యొక్క పరిస్థితుల నుండి, ఆ పాపం నుండి, అపరాధం నుండి విడుదల పొందుకోగలం. ఆయన ఆశ్రయంలోకి మనం పరిశుద్ధంగా, ఆయన ఆశ్రయంలోకి వచ్చి మనం పరిశుద్ధంగా జీవించగలం అన్న సత్యాన్ని, పాప మరణం నియమం నుండి మనం విడుదల పొందుకుంటామని. ఆ తర్వాత స్టెప్ ఏంటంటే, ఎప్పుడైతే పాప మరణముల నియమం నుండి విడుదల పొందుకుని ఆత్మ నియమంలోకి వచ్చేసి ఆయన ఆత్మని పొందుకుని ఆత్మ లీడింగ్లోకి వచ్చేసి ఆత్మ చేత మనం నడిపింపబడతా ఉన్నాం అనుకోండి, మనం దేవుని పిల్లలం. చూడండి ఇక్కడ, మనం దేవుని పిల్లలమని పిలువబడినట్లు తండ్రి మనకెట్టి ప్రేమను అనుగ్రహించునో చూడుడి. మనం దేవుని పిల్లలమే. ఈ హేతు చేత లోకం మనల్ని ఎరుగదు, ఏలయనగా దాన్ని ఎరుగలేదు. లోకానికి తెలియదు మనం దేవుని పిల్లలమా ఏ పిల్లలం. ఎందుకంటే దేవుడు అంటే లోకానికి తెలియదు కనుక. మనకు తెలుసు కదా మనం ఎవరి పిల్లలం అనేది. ప్రియులారా, ఇప్పుడు మనం దేవుని పిల్లలమై ఉన్నాం. మనం ఇక ఏమవుతుందో అది ఇంకా ప్రత్యక్షపరచబడలేదు. కానీ ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఆయన ఉన్నట్లుగానే ఆయన చూతాం కనుక ఆయన పోలి ఉందమని ఎరుగుదాం. దేవుని పిల్లలమే, కానీ తర్వాత ఏమవుతామనేది మనకి తెలియదు. కానీ ఇప్పుడు వెళ్ళిన వాళ్ళు, దేవుణ్ణి అనుసరించి వెళ్ళిన వాళ్ళు, నేను చూసిన వాళ్ళు కొంతమంది ఎక్కడికి వెళ్ళారనేది నాకు చూపించారు దేవుడు ఆల్రెడీ. నేను అదే మీకు షేర్ చేస్తున్నాను. మీకు అర్థమైందా? దేవుని పిల్లలైతే పరడైస్కి వెళ్తారు, లేని పక్షం భయంకరమైన అగ్నిగుండంలో పడతారు. ఇది దేవుడు నాకు చూపించిన సత్యం. మీకు అర్థమైందా? అటుకు ఇటుకు మధ్యస్థంగా అంటే చీకట్లోకి వెళ్తారు, రెస్ట్లెస్ అయిపోద్ది. ఈ మూడు ప్రదేశాలు దేవుడు చూపించారు కనుక ఇక్కడేమంటున్నారంటే మనం ఇంకేమవుదాం, మనకు ప్రత్యక్షపరచబడలేదు, అందుకే దేవుని పిల్లలుగా కొనసాగాలి అని ఇక్కడ అంటున్నారు. కానీ యాక్చువల్గా కొన్ని ఆత్మలు దేవుడు చూపించి నాకు చెప్పింది ఏంటంటే, కొన్ని రెస్ట్లోకి వెళ్ళిపోయినారు, కొన్ని ఆ యొక్క భయంకరమైన అగ్నిగుండం, ఇంకా ఒక ఆత్మ ఆ చీకట్లో, ఒక ఆత్మ ప్రత్యక్షంగా భయంకరమైన అగ్నిగుండంలో, ఒక ఆత్మ ప్రత్యక్షంగా చీకట్లో రెస్ట్లెస్ అయిపోయి తిరుగుతుంది. కొన్ని ఆత్మలు ప్యారడైజ్లో ఉన్నాయి, రెస్ట్కి వెళ్ళాయి. ఇది చూపించారు దేవుడు. అది ప్రత్యక్షపడుతుంది. నువ్వు అపవాది సంబంధం అయితే అగ్నిగుండంలో పడతావు, అపవాది పిల్లవైతే. నువ్వు దేవుని పిల్లవైతే ప్యారడైజ్కి వెళ్తావు. బాగా చూసుకోండి. ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఆయన ఉన్నట్లుగానే ఆయన చూతాం కనుక ఆయన పోలి ఉందమని ఎరుగుదాం. ఆయన యందు ఈ నిరీక్షణ పెట్టుకున్న ప్రతి వాడును ఆయన పవిత్రుడై ఉన్నట్టుగా తన్ను పవిత్రునిగా చేసుకోను. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఆటోమేటిక్గా మీరు పాప నియమం నుండి, పాప మరణాల నియమం నుండి ఆత్మ నియమంలోకి వస్తే మీరు పవిత్రులుగా ఉండాలని ఇష్టపడతారు. ఎప్పుడైతే దేవుని ఆత్మచేత నడిపింపబడతా ఉన్నామో, తెలిసి తెలియక కొన్ని దోషాలు జరిగిన వెంటనే ఆ యొక్క పరిశుద్ధ అగ్ని అనేది మిమ్మల్ని కాల్చి శుద్ధి చేసి పవిత్రపరుస్తారు. ఆ యొక్క సెన్స్ అనేది మీకు ఎల్లప్పుడూ ఉండాలి. పవిత్రంగా ఉండాలి, నేను పవిత్రంగా ఉండాలి. అలాంటప్పుడు నువ్వు పాపం చేయవు, చెయ్యు, ఆ జోలుకు కూడా పెట్టుకో.
జోలి కూడా పెట్టుకో. దుష్టుడు ఏమైనా ఇలా బురద రాయాలని ట్రై చేసినా వెంటనే కడిగేసుకుంటావు యేసు రక్తంలో. దుష్టుడికి అదే పని కదా. దుష్టుడికి ఏం పని? దేవుని పిల్లల్ని ఎలాగా పాడు చేద్దాం, వాళ్ళ పవిత్రత నుండి, వాళ్ళ పరిశుద్ధత నుండి, వాళ్ళ పిలుపు నుండి ఇంకా ఎలాగ వాళ్ళని లాగేద్దామని కదా ఆడి పని. ఆడేదో ఒక బురద రాయాలని ట్రై చేసినా వెంటనే యేసు రక్తంతో కడిగేసుకోవచ్చు. చూడండి, కానీ నిన్ను నువ్వు మాత్రం ఎప్పుడూ పవిత్రంగానే ఉంచుకోవడానికి ఇష్టపడతావు. నువ్వు దేవుని పిల్లడు పిల్లవైతే కనుక పిల్లడు అయితే కనుక నిన్ను నువ్వు ఎప్పుడూ శుద్ధి చేసుకోవడానికి, పవిత్రంగా ఉండడానికి ఇష్టపడతావు. ఆయన యందు ఈ నిరీక్షణ పెట్టుకున్న ప్రతివాడును ఆయన పవిత్రుడైనట్టుగా అతన్ని పవిత్రునిగా చేసుకొనును. పాపం చేయ ప్రతివాడు ఆజ్ఞను అతిక్రమించును. ఆజ్ఞ అతిక్రమం పాపం. బాగా గుర్తుపెట్టుకోండి. నీకు తెలియనప్పుడు నువ్వు ఏదైతే చేస్తావు it's okay. నీకు తెలిసిన తర్వాత ఆ పాపాన్ని నువ్వు వదలాలి, ఖచ్చితంగా వదలాలి. ఆజ్ఞ అతిక్రమమే పాపం. దేవుడు వద్దన్న పని చే వద్దన్న పని చేస్తే అది ఆజ్ఞ అతిక్రమం, పాపం. మీకు అర్థమైందా? మీకు ఏటి ఆజ్ఞ, ఏది అతిక్రమం, ఏది పాపం అని తరువుగా మీరు బైబిల్ చదువుతూ ఉండాలి, వాక్యాన్ని వింటూ ఉండాలి. మీకు అర్థం కానప్పుడు వాక్యాన్ని వింటూ ఉండాలి, తరువుగా బైబిల్ చదువుతూ ఉండాలి. అప్పుడు పరిశుద్ధాత్మని సహాయం అడగాలి. పరిశుద్ధాత్ముడే మీకు బోధిస్తూ ఉంటారు. చూడండి, ఇంకా ఇక్కడ పాపములను తీసివేయటికి ఆయన ప్రత్యక్షమాయనని మీకు తెలియను. ఆయన యందు పాపమేమీ లేదు. ఆయన యందు నిలిచిన వాడెవడను పాపం చేయడు. పాపం చేయవాడెవడను ఆయనను చూడను లేదు, ఎరుగును లేదు. అదనమాట. పాపములను తీసేయడానికి యేసు ప్రభు వారు వచ్చారు. ఆయన యందు ఏ పాపం కూడా లేదు. ఆయన పాపరహితుడు. మీకు అర్థమైందా? ఆయన పాపరహితుడు. ఎవరో చెప్పిన కల్పిత కథలో, ఈ దుష్టుడు వేసిన ఈ యొక్క పరిస్థితిలో రకరకాల అటువంటి స్టోరీలు యేసు ప్రభు మీద కూడా అల్లేస్తున్నారు. మానవ జాతి పాపాన్ని తీసేయడానికి ఆయన దైవ కుమారుడి లోకానికి వచ్చారు. పాప భారం అంతా ఆయన మోసారు. ఆయన పాప ప్రాయశ్చిత్తం అయిపోయినారు. ఆయన బ్రతికినంతకాలం పాపరహితుడుగానే జీవించారు, పాపం లేకుండానే జీవించారు. ఆయనలో పాపం లేదు. మీకు అర్థమైందా? ఆయన యందు నిలిచిన వాడు ఎవడు పాపం చేయడు. ఇది ఇంపార్టెంట్. ఆయనలో నిలిచి ఉంటే కనుక నువ్వు పాపం చెయ్యవు. కేవలం పేరు కాదు, కానీ యేసు ప్రభులో నువ్వు నిలిచి ఉంటే నువ్వు పాపం చేయడానికి ఇష్టపడవు. అర్థమవుతుందా? నువ్వు ఇంకా పాపాన్ని కోరుకుంటున్నావు అంటే నీలో ఇంకా నీ యొక్క హృదయ స్థితి ఇంకా మారలేదు, నువ్వు ఆత్మనియమంలోకి రాలేదు, దైవ ఆత్మ నీలో నివసించట్లేదు, ఇంకా పాపం చేస్తున్నావు అంటే. చూడండి, ఆయన యందు నిలుచుండేవాడెవడును పాపం చేయడు, పాపం చేయవాడెవడును ఆయనను చూడను లేదు, ఎరుగును లేదు. చూసారా? పాపం చేయవాడెవ్వడును ఆయనను చూడను లేదు, ఎరుగును లేదు. నువ్వు పాపం ఇంకా కంటిన్యూస్గా పాపం అనేది నువ్వు చేస్తూ ఉన్నావు అంటే నువ్వు చూడలేదు, ఎరగలేదు. నిజంగా నీకు దేవుడు అంటే ఎవరో తెలియదు, ఏదో అలా అలవాటుగా వెళ్ళిపోతున్నావు అంతే. ఇంకా పాపం చేస్తున్నావు, యేసు ప్రభు అంటున్నావు, దేవుడు అంటున్నావు, కానీ నువ్వు పాపాన్ని వదలలేదు అంటే నీకు దేవుడు అంటే తెలియదని అర్థం అక్కడ. పాపం చేయవాడెవడునో ఆయన చూడను లేదు, ఎరుగను లేదు. ఇంకా నువ్వు పాపం చేస్తున్నావు అంటే యాక్చువల్గా నీకు తెలియదు ఏంటి యేసు ప్రభు అంటే ఎవరో నీకు తెలియదు, అర్థం అది. చిన్నపిల్లలారా, ఎవరిని మిమ్మల్ని మోసపరచనీయకుడి, ఆయన నీతిమంతుడై ఉన్నట్టు నీతిని జరిగించు ప్రతి వాడు నీతిమంతుడు. చిన్నపిల్లలారా అంటే అర్థం ఏంటంటే ఇక దేవుడిని నమ్ముకొని పాపాన్ని చేయకుండా పవిత్రులుగా జీవిస్తున్న వీళ్ళంతా ఒక అంతే కదా, చిన్నపిల్లల స్వభావం వచ్చేసి అలా ఏం లేదు ఇంకా. మరి వాళ్ళు చిన్నపిల్లలే, చిన్నపిల్లలు ఎలా ఉంటే అలా ఉంటారు. చిన్నపిల్లలారా, ఎవనిని మిమ్మల్ని మోసపరచనీయకుడి, ఆయన నీతిమంతుడై ఉన్నట్టు నీతిని జరిగించు ప్రతివాడు నీతిమంతుడు. ఎవరిని మిమ్మల్ని మీరు ఒక స్టెప్ తీసుకున్నారండి, దేవునితో నడవాలనుకుంటున్నారు, దేవుడికి మీ హృదయాలు ఇవ్వాలనుకుంటున్నారు, దేవుడితో నడవాలని మీరు స్టెప్ తీసుకున్నారు. తీసుకున్నప్పుడు మిమ్మల్ని చీట్ చేయడానికి, మోసపరచడానికి అపవాది పక్కనే ఉంటాడు. ఎందుకంటే అనుక్షణం ప్రతి ఒక్క వ్యక్తిని అబ్జర్వ్ చేసేవారు ఇద్దరు ఉంటారు. ఒకరు దేవుడు దైవశక్తి, ఒకడు సైతాను వాడి శక్తి. వీడు నిన్ను అలా ఉండనివ్వడు, ఏదో ఒక మోసంలో మళ్ళీ నిన్ను పెట్టేయడానికి చూస్తాడు. అపవాది తంత్రాలు ఎదిరించడు, వాడి మీ వద్ద నుంచి పారిపోతాడు. వాడిని ఎదిరించాలా? మీరు చిన్నపిల్లలుగానే కొనసాగాలి, పాపం లేకుండా మీరు కొనసాగాలి, పవిత్రులుగానే కొనసాగాలి, దేవుని బిడ్డలుగానే కొనసాగాలి. దుష్టుడు మోసపరచడానికి, మనుషులు కానీ దుష్టుడు మోసపరచడానికి అవకాశం ఇవ్వకూడదు. అదే ఇక్కడ నీతిని జరిగించాలి. నీతిని జరిగించే ప్రతి ఒక్కడు నీతిమంతుడు. అదే ఇక్కడ చిన్నపిల్లలారా, ఎవరిని మిమ్మల్ని మోసపరచనీయకుడి, ఆయన నీతిమంతుడు అన్నట్టు నీతిని జరిగించు ప్రతివాడు నీతిమంతుడు. ఆయన నీతిమంతుడు, ఆయన పవిత్రుడు, ఆయన పరిశుద్ధుడు, ఆయనలో పాపం లేదు, మనలో ఉండకూడదు. మనం నీతిని జరిగించాలి, నీతిని బట్టి మనం ప్రయాణం చేయాలి, నీతిమంతులుగా జీవించాలి. ఎందుకంటే మన తండ్రి నీతిమంతుడు గనక, మన దేవుడు నీతిమంతుడు గనక మనం నీతిని అనుసరించి నడవాలి. అర్థమైందా?
అపవాది మొదటి నుండి పాపం చేయుచున్నాడు గనుక పాపం చేయవాడు అపవాది సంబంధి. అపవాది యొక్క క్రియలను లయపరచుటకే దేవుని కుమారుడు ప్రత్యక్షమైన. బాగా గుర్తుపెట్టుకోండి, ఆడు ముందు నుంచి పాపం చేశాడు గనుక పరలోకంలో ఉండాల్సిన వాడు, దేవుని పక్కనే ఉండాల్సిన వాడు ఎక్కడ తోయబడినాడు? భూమి మీద త్రోయబడినాడు. అపవాది, సాతాను, అపవాది. అపవాదులు వేసేవాడే వాడు. నిందలు అపవాదాలు వేసేవాడు ఎవడు? సాతాను. నీతిమంతుల మీద నిందలు వేస్తున్నారంటే ఏంటి దాని అర్థం? వాళ్ళు అపవాది పనిచేస్తున్నాడు అక్కడ. ఈ యొక్క అపవాది మొదటి నుంచి పాపం చేసేవాడు. మీకు అర్థమైందా? ఈడేంటంటే పాపం చేయవాడు అపవాది సంబంధి. అందువలన నువ్వు పాపం ఇంకా చేస్తున్నావు, పాపాన్ని వదలట్లేదు, ఎంత చెప్పినా నువ్వు వదలట్లేదు అని నువ్వు అపవాది సంబంధి, దేవుడి సంబంధి కాదు. అపవాది యొక్క క్రియలను లయపరచుటకే దేవుని కుమారుడు ప్రత్యక్షం. ఇంకెలాగా అపవాది క్రియలు ఇంకెటు రీతిగా, నేను అదే చెప్తున్నాను, పాప మరణాల నియమం నుండి ఆత్మ నియమంలోకి నడిపించే శక్తి ఇంకెవరికి లేదు, దేనికి లేదు. యేసు ప్రభు వారు ఈ యొక్క అపవాది క్రియలు లయపరచడానికి వచ్చారు. అంటే నువ్వు అపవాది సంబంధిగా కాకుండా దైవ సంబంధిగా దేవుని బిడ్డగా ఎలా కొనసాగుతావు అంటే యేసు ప్రభు వారి ద్వారానే నువ్వు దేవుని బిడ్డ అవ్వగలవు. వాడి క్రియలు లయపరచడానికి యేసు ప్రభు వారు ఈ లోకానికి వచ్చారు. మీకు అర్థమవుతుంది కదా. దేవుని మూలముగా పుట్టిన ప్రతి వానిలో ఆయన బీజం నిలుచును గనుక వాడు పాపం చేయడు. వాడు దేవుని మూలంగా పుట్టినవాడు గనుక పాపం చేయచాలడు. అర్థమవుతుందా? దేవుని మూలముగా పుట్టిన ప్రతి వానిలో ఆయన బీజం నిలుస్తుంది కనుక వాడు పాపం చెయ్యడు. ఇప్పుడు దేవుని మూలముగా నువ్వు పుట్టావు, యేసు ప్రభుని స్వరక్షకుడిగా అంగీకరించావు, నీ హృదయంలో ఆత్మకార్యం జరిగింది, పాప మరణం నియమం నుండి ఆత్మ నియమంలోకి వచ్చేసావు, ఆత్మను పొందుకున్నావు, ఆ యొక్క ఆత్మ ద్వారా నడిపి నువ్వు ఇంకా పాపం మీద నీకు ఇంట్రెస్ట్ ఉండదు, నువ్వు పాపం చెయ్యవు. చూడండి అక్కడ, దేవుని మూలముగా పుట్టిన ప్రతి వానిలో ఆయన బీజం నిలుచును గనుక వాడు పాపం చేయడు. వాడు దేవుని మూలముగా పుట్టినవాడు గనుక పాపము చేయజాలడు, చేయడు, చేయజాలడు. ఎందుకంటే దేవుని బీజం అనేది వాళ్ళ ఉంది గనక. ఆ బీజం, ఇప్పుడు ఏ బీజం నీలో పనిచేస్తే ఆ యొక్క స్వభావం అనేది వస్తుంది. మొదటి నుంచి వాడు అబద్ధికుడు, అబద్ధమునకు జనకుడు, వాడు పాపి, వాడు పాపం చేస్తున్నవాడు అపవాది. సో వాడిని వాడి సంబంధులు అంటే పాపం చేసేవారందరూ అపవాది సంబంధులే కదా. నువ్వు పాపం మానేసి నీతి మార్గంలోకి వచ్చావు, దేవుణ్ణి నువ్వు అంగీకరించావు, యేసు ప్రభుని నువ్వు రక్షకుడిగా నీ హృదయంలో స్వీకరించావు, నువ్వు దేవుని మూలంగా పుట్టావు అంటే నీలో దేవుని యొక్క బీజం నీలో ఉంది కనుక నువ్వు పాపం చెయ్యవు, చేయజాలవు. అర్థం చేసుకోండి. దీనిని బట్టి దేవుని పిల్లలు ఎవరో అపవాది పిల్లలు ఎవరో తేటబడును. నీతిని జరిగించే ప్రతివాడును జరిగించని ప్రతివాడును తన సహోదరుని ప్రేమింపని ప్రతివాడు దేవుని సంబంధులు కారు. చూసారా? దీనిని బట్టి పిల్లలు ఎవరు, దేవుని పిల్లలు ఎవరు, అపవాది పిల్లలు ఎవరో తెలుస్తుంది. పాపం నువ్వు జరిగిస్తూ ఉన్నావు, పాపాన్ని ప్రేమిస్తున్నావు, పాపంలో నువ్వు జీవిస్తున్నావు, నీ సహోదరుని ద్వేషిస్తూనే ఉన్నావు అంటే నువ్వు అపవాది సంబంధి. నువ్వు నీతిని జరిగించట్లేదు, పాపాన్ని ప్రేమిస్తున్నావు, పాపం చేస్తున్నావు, సహోదరుని ద్వేషిస్తున్నావు, నువ్వు అప్పుడు అపవాది పిల్లవవుతావు. నువ్వు నీతిని ప్రేమిస్తూ, నీతిని జరిగిస్తూ, నీతి మార్గంలో నడుస్తూ పాపం చేయకుండా పవిత్రుడుగా పవిత్రురాలుగా ఉండాలని నువ్వు ఇష్టపడుతున్నావు. మీకు అర్థమైందా? అప్పుడు నువ్వు దేవుని పిల్లడు పిల్లడు. నువ్వు అప్పుడు ఏ యొక్క నిందల్లో అవమానాల్లో ఉన్నప్పటికీ నీ పైన ఎవరు ఉంటారు? దైవాత్మ ఉంటారు. ప్రతి పరిస్థితిలో నువ్వు నీతి నిమిత్తం హింసింపబడుతూ బాధింపబడుతున్నప్పుడు దైవాత్మ నీ మీద నిలబడతారు. చూసారు ఎంత గొప్ప విషయం. దేవుని ఆత్మే నిన్ను ఆదరిస్తారు, ప్రేమిస్తారు, ఎల్లప్పుడూ నీతో ఉంటారు. నీ తల మీద దైవాత్మ నిలబడతారు. కానీ నువ్వు యాక్చువల్గా హృదయంలోంచి నువ్వు పాపం చేయడానికి ఇష్టపడవు, నువ్వు పాపాన్ని చెయ్యవు, పాపం జోలి పెట్టుకోవు, చేయజాలవు. అది దేవుని బిడ్డల లక్షణం. చూడండి, మనం ఒకరినొకరు ప్రేమింపవలనది మొదటి నుండి మీరు విన్న వర్తమానమే. ప్రేమ అనేది ఉండాలి. ఎవరినైనా ప్రేమించగలిగే మనసు ఉండాలి. వాళ్ళు నీకు ఎంత అసహ్యం వేస్తున్నా, నీకు ఎంత నాస్టీగా అనిపించినా, నీకు ఎంత ప్రేమించడానికి హేతు లేకపోయినా ప్రేమించాలి. మీకు అర్థమైందా? ప్రేమే ఉండాలి. దేవుని పిల్లల్లో ప్రేమే ఉంటుంది. అపవాదివైతే ఈ ద్వేషం, కోపం, క్రోధం, పగ, అసహ్యం ఇవన్నీ ఉంటే మరి నువ్వు దేవుని పిల్లవు కదా, నీకు మరి అవి ఉండకూడదు. ఎలాంటి వాళ్ళైనా ప్రేమించాలి అంతే. నీ సహోదరుని ప్రేమించు అనేది రెండవ ఆజ్ఞ. నీ దేవుడైన యెహోవా తప్ప వేరే దేనిని కూడా సేవించకూడదు. అది మొదటి ఆజ్ఞ. దేవుడు ఒక్కరే. ఇప్పుడు నువ్వు దేవుని పిల్లవా, అపవాది పిల్లవా? పాపాన్ని ద్వేషిస్తున్నావా? పాపాన్ని వదిలేవా? పాపరహితుడిగా ఉన్నావా? దేవుని బీజం నీలో ఉందా? నిన్ను నువ్వు పవిత్రుడిగా చేసుకున్నావా యేసు రక్తంలో?
నువ్వు పాపం చెయ్యవు, చేయనేరవు, చేయజాలవు. ప్రేమ ఉందా నీ హృదయంలో? అయితే నువ్వు దేవుని పిల్లవే. నీతిమంతుడుగా నీతిమంతురాలుగా కొనసాగుతున్నావా? దేవుని పిల్లవే. ఏమాత్రం నీతి జరిగించట్లేదా? ఇంకా పాపం చేస్తూనే ఉన్నావా? ఇంకా అవినీతిపరుడుగా అందరిని ద్వేషించి కోపించి ప్రేమ అనేది నీ హృదయంలో లేదా? నీ సహోదరుని ద్వేషిస్తూనే ఉన్నావా? ఈ లక్షణాలు నీలో ఉంటే నువ్వు అపవాది సంబంధివి. వాడు అబద్ధికుడు, అబద్ధమునకు జనకుడు, వాడు పాపి, పాపం చేస్తూనే ఉన్నవాడు, అంటే మొదటి నుంచి పాపం చేస్తూనే ఉన్నవాడు. కనుక నీలో దైవ బీజం రావాలి. యేసు ప్రభు వారి ద్వారానే అపవాది క్రియలు లయపరచబడతాయి, పాప జీవితం లయపరచబడతాయి, పవిత్రులుగా పరిశుద్ధులుగా మార్చబడతారు. కనుక మీరు డిసైడ్ చేసుకోండి, ఎవరు దేవుని పిల్లలు, అపవాది పిల్లలు, ఎలా మిగలాలని మీరు అనుకుంటున్నారు. నేను చెప్పాను, నువ్వు పాపం చేస్తూ ఉంటే భయంకరమైన అగ్నిలో పడతావు. There is no doubt. నా కళ్ళతో నేను చూసాను, దేవుడు చూపించారు. ఇక్కడ నేను వంద సార్లు ఎన్నిసార్లు హెచ్చరించానో తెలియదు, సువార్త కూడా చెప్పాను. అట్లాంటి ఒక వ్యక్తి భయంకరమైన అగ్నిలో పడినాడు. మా చిన్నాన్న దగ్గరికి వస్తే ఇంకా ఆయన దేవుడు అనుకొని దేవుడు అనుకొని దేవుడు అనుకొని ఉండారు, భక్తి చేశారు, సేవ చేశారు, అన్నీ చేశారు. కానీ ఆ హృదయంలో పాపం అనేది పోలేదు. కనుక సహోదరుని ద్వేషించకూడదు. అటు రీతిలో ప్రధాన కోవలో నేనున్నాను, నన్ను ద్వేషించేవాడు ఆయన బాగా. సో దేవుడు నాకే చూపించారు అందుకే చిన్నప్పటి నుంచి. ఎందుకంటే పాపాన్ని పాపంగా నేను చెప్పేదాన్ని కనుక. కనుక ఆయన వెళ్ళి ఆ చీకట్లో రెస్ట్లెస్ అయిపోయి తిరుగుతున్నారు. ఆయన పాప హృదయం మార్చుకోలేకపోయినారు. దేవుడనే అన్నారు, భక్తి అనే అన్నారు, సేవనే అన్నారు. అట్లాంటి ఒక ఆత్మ ఆ చీకట్లో రెస్ట్లెస్ అయిపోయింది. ఇంకా నేను నడిపించిన కొన్ని ఆత్మలు, పాపారావు, మా అమ్మ, ఆ సీతమ్మ, వాళ్ళు ప్యారడైజ్లో సంతోషిస్తున్నారు. మా ఆంటీ కూడా, ఆవిడ కూడా వెళ్ళినట్టే ఉంది. ఎక్కడో నేను చూశాను పైకి మరి ఆత్మ. మా తాతయ్య, మా అమ్మ వీళ్ళంతా ఉన్నారు. మా నాన్న, ఈవెన్ మా నాన్న కూడా ప్యారడైజ్లోనే ఉన్నట్టున్నాడు. సో ఇవన్నీ ఏంటంటే నేను ఎందుకు చెప్తున్నానంటే, అపవాది సంబంధులుగా మిగిలిపోయి భయంకరమైన అగ్నిలోకి వెళ్ళొద్దు, అపవాది పిల్లలుగా ఉండొద్దు, పాపం చేయకండి, నీతిమంతులుగా మార్చబడి నీతి మార్గంలో నడవండి, దేవుని పిల్లలుగా కొనసాగండి. దేవుడు మాత్రమే, యేసు ప్రభు మాత్రమే అపవాది క్రియలు లయపరచగలరు. నీలో అపవాది క్రియను లయపరచగలిగేటువంటి శక్తి యేసు ప్రభుకు మాత్రమే ఉంది. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. Praise Lord, praise Lord.